Welcome to Politikos viewers. వాతావరణ పరిస్థితులను ముందుగానే అంచనా వేసి తుఫానులు, అలాగే అల్పపీడనం, వాయుగుండం వంటివి ఏ వైపుగా వస్తున్నాయి, ఎంత ఇంపాక్ట్ ఉంటుందనే విషయాలను ముందుగానే పసిగట్టి ప్రజలకు, వ్యవస్థలను అలర్ట్ చేసే భారత వాతావరణ శాఖ నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ఈ నూట యాభై ఏళ్లలో వాతావరణ శాఖ దినదినాభివృద్ధి చెంది ఏ విధంగా టెక్నాలజీని అందిపుచ్చుకుంటుందనే విషయాలను విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం ఫోర్కాస్ట్ అధికారి కేవీ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈ భారత వాతావరణ శాఖ నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా Politikos తరఫున మీకు కృతజ్ఞతలు సార్, శుభాకాంక్షలు.
Thank you. Thank you.
so ఈ నూట యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా సార్, నూట యాభై ఏళ్ళలో ఎలాంటి మార్పులు చూశారు సార్ మీరు?
ఇది మన భారత వాతావరణ విభాగం పెట్టి ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో దీన్ని మన భారతదేశంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్. అప్పటి నుంచి ఇంతవరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ జనవరి ఫిఫ్టీన్త్ ఫౌండేషన్ డే అంటాం మనం, జనవరి ఫిఫ్టీన్త్ అంతవరకు నూట యాభై సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది. యాక్చువల్గా ఈ భారత వాతావరణ విభాగం ఏర్పడటానికి ముందు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో కోల్కతాలో ఒక సూపర్ సైక్లోన్ లాంటిది, అంటే సివియర్ సైక్లోనిక్ స్టార్మ్ ఒకటి రావడం జరిగింది. ఆ టైంలో అప్పుడు సుమారు ప్రాణ నష్టం సుమారు ఎనభై వేల వరకు ఉండడం జరిగింది. అలాగే ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్ ఇయర్లో ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో అనదర్ సైక్లోన్ మన మచిలీపట్నం కోస్ట్కి కూడా హిట్ అవ్వడం జరిగి అక్కడ కూడా సుమారు ప్రాణ నష్టం నలభై వేల నుంచి యాభై వేల వరకు కూడా ఉండడం జరిగింది. అప్పటి నుంచి అప్పుడు అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ గవర్నమెంట్ దీనిని తీవ్రంగా పరిగణించి ఇక్కడ మన భారతదేశంలో కూడా ఒక వాతావరణ విభాగం ఒకటి ఏర్పాటు చేయాలని, అదే తుఫాన్ల గురించి ఈ సమాచారాన్ని ముందుగా తెలియజేసే స్టార్మ్ వార్నింగ్ సెంటర్ అనేది ఒకటి ప్రప్రథమంగా ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో కలకత్తా కల్ అప్పటి ఉన్నటువంటి కలకత్తాలో దాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పుడు ఒక ఫస్ట్ స్టార్మ్ వార్నింగ్ సెంటర్ని అక్కడ ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి కూడా అంటే మన భారతదేశంలో ఇటువంటి తుఫాన్ హెచ్చరికలు కానీ లేకపోతే వాతావరణ పరిశోధనలకు సంబంధించింది కానీ నెలకొల్ప నెలకొల్పడం జరిగింది. అలాగే మన విశాఖపట్నంలో చూస్తే ఆల్మోస్ట్ అప్పటి నుంచి కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీస్ దగ్గర నుంచి కూడా చిన్న సైజు అంటే ఒక మాదిరి వాతావరణ పరిశీలన కేంద్రం అంటే అబ్జర్వేటరీస్ అంటుంటాం. అలాంటివి కూడా మన మన రికార్డ్స్ ప్రకారం చూసుకుంటే అప్పటి నుంచి కూడా ఇక్కడ కూడా మన విశాఖపట్నంలో కూడా కొన్ని జరుగుతున్నాయి. అలాగే ఆ టైం నుంచి కూడా ఆ, మొట్టమొదట ఏర్పడినటువంటి కలకత్తాలో ఏర్పడిన తర్వాత అనదర్ ఒక స్టార్మ్ వార్నింగ్ సెంటర్ని బాంబే కోస్ట్ అంటే ఇది ఈ కలకత్తాలో ఏర్పాటు చేసిన ఎంటైర్ ఈస్ట్ కోస్ట్ వరకు చూడడానికి, బే ఆఫ్ బెంగాల్ వచ్చేటువంటి తుఫాన్లను చూడడానికి, అలాగే అరేబియన్ సీలో ఏర్పడేటువంటి తుఫాన్లు చూడడానికి ఇటు బాంబేలోను, ఆ తర్వాత తదుపరి సంవత్సరాల్లో దాన్ని నెలకొల్పడం జరిగింది. వీటన్నిటినీ స్టార్మ్ వార్నింగ్స్ ఇవ్వడానికి కావాల్సినటువంటి observation network one one after another తర్వాత తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెలకొల్పడం. పర్టికులర్లీ మన ఆంధ్ర కోస్ట్ వరకు చూసుకుంటే, కోస్ట్ లైన్లో చూస్తే తొమ్మిది అబ్జర్వేటరీ, అంటే రైట్ ఫ్రమ్ కళింగపట్నం నుంచి నెల్లూరు వరకు చూస్తే తొమ్మిది అబ్జర్వేటరీస్ వరకు మనం నెలకొల్పడం జరిగింది ఈ డిపార్ట్మెంట్ ద్వారా. అలాగే అప్పర్ ఎయిర్ అబ్జర్వేషన్స్ అంటే మ- ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా హైడ్రోజన్ ఫిల్డ్ బెలూన్స్ని మనం రిలీజ్ చేస్తుంటాం. ఇటు విశాఖపట్నంలోను, విశాఖపట్నం నెక్స్ట్ మచిలీపట్నంలోను, ఈ ఇప్పుడు ప్రస్తుతం అయితే కావలిలో కూడా దాన్ని పె- పెంచడం జరిగింది. ఈ ఆ, ఈ ఇటువంటి అబ్జర్వేటరీ అంటే ఆర్ఎస్ఆర్డబ్ల్యూ అబ్జర్వేటరీస్ అంటారు, అప్పర్ ఎయిర్ అబ్జర్వేటరీస్. వీటి ద్వారా ఏంటంటే ఆ, ఈ హైడ్రోజన్ ఫిల్డ్ బెలూన్స్కి ఒక రేడియో సౌండ్ ఇన్స్ట్రుమెంట్ దాన్ని ఒకటి అటాచ్ చేస్తారు వాటి. అవి ముఖ్యంగా వాటిని మెజర్ చేసేవి ఏంటంటే ఆ, వాటిలో ఉన్నటువంటి సెన్సార్, ఇటు pressure sensor, temperature sensor, humidity sensor, వీటి ద్వారా డిఫరెంట్ లెవెల్స్లో ఉన్నటువంటి ఈ టెంపరేచర్స్ కానీ హ్యూమిడిటీ కానీ ఏ రకంగా మార్పులు చెందుతుంది. అలాగే ఆ, ఇక్కడ నుంచి almost thirty five kilometres side వరకు కూడా బెలూన్స్ వెళ్తుంటాయి. అన్ని లెవెల్స్లోనూ కూడా wind direction and wind speeds ఎలాగున్నాయో అవన్నీ ఆ, కూడా మనకి ఎప్పటికప్పుడు సుమారు ఒక గంటన్నర ఆ- ఆ వ్యవధిలో మనకి ఇన్ఫర్మేషన్ అంతా కూడా జరుగుతుంది. అప్పటి రోజుల్లో చూసే అంటే ఇప్పుడు ఇది నెలకొల్పింది అంటే నేను ఆల్మోస్ట్ నేను ఈ ఈ డిపార్ట్మెంట్లో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు మచిలీపట్నం అబ్జర్వేటరీలో. అప్పుడు అయితే మనం అంత ప్రతి వర్క్ అంతా కూడా మాన్యువల్గా మనం చేసుకుంటూ జరగ జరగడం వచ్చేది. అప్పుడైతే కంప్యూటర్స్ యొక్క ఇన్వెన్షన్ కానీ ఇలాంటివన్నీ డిస్ ఇలాంటివి ఏం లేవు. ఆ, అంతా కంప్లీట్గా మాన్యువల్ వర్క్ చేసుకుంటూ ఆ, సుమారు హండ్రెడ్ అండ్ ట్వంటీ మినిట్స్ వరకు కూడా ఈ బెలూన్ మనం ఫాలో అవుతున్నాం. అలాగే దాన్ని కాంపిటీషన్ చేయడానికి దాని నుంచి మనం ఇన్ఫర్మేషన్ రాయడానికి ఇంకొక ఇంకొక టూ అవర్స్ టైం పట్టింది. నాలుగు గంటలు సుమారు మనం సమయం వర్తించ. అలాగే వీటిని అన్నిటిని ఆ, వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని డిఫరెంట్ ఫోర్కాస్టింగ్ సెంటర్స్ అందరికీ కూడా వాటిని పంపించడం త్రూ అప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీస్ కమ్యూనికేషన్ చూస్తే అంటే ఫార్టీ ఇయర్స్ బ్యాక్ మనకున్నటువంటి కమ్యూనికేషన్ అంతా కూడా టెలిగ్రాఫ్స్, టెలిఫోన్స్, మెకానికల్ టెలిప్రింటర్స్ ఇలాంటివి మనకు ఉన్నటువంటి కమ్యూనికేషన్ సాధనాలు. అంతకు మించి మన దగ్గర మన లేవు. అదే వాటి ద్వారానే మనం వీలైనంత త్వరగా ఇన్ఫర్మేషన్ అదర్ ఫోర్కాస్టింగ్ అంటే మెయిన్ ఫర్ అంటే చెన్నైలోని ఫోర్కాస్టింగ్ సెంటర్ కానీ ఇటు పూనాలో అనదర్ ఫోర్కాస్టింగ్ సెంటర్. అప్పుడు ఆ రోజుల్లో అయితే మెయిన్ ఫోర్కాస్టింగ్ సెంటర్ అంతా కూడా పూనాలోనే మనకి వెదర్ ఫోర్కాస్టింగ్ సెంటర్ పూనాలో ఉండేది. ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగేది. అప్పుడు క్రమంగా చూస్తుంటే వీ వీటన్నిటిని ఈ అబ్జర్వేటరీస్ యొక్క సంఖ్యను కూడా డిపార్ట్మెంట్ కాలక్రమేణా పెంచుకుంటూ వెళ్ళటం, అలాగే ఈ ఇప్పుడు ఇదివరకు మాన్యువల్గా మనం చేస్తున్నటువంటి ఈ అప్పర్ ఎయిర్ అబ్జర్వేటరీ సిస్టమ్ని కూడా దాంట్లో కూడా పెను మార్పులు చోటు చేసుకున్నాయి. అవి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి చూస్తే క్రమంగా మనం ఒకప్పుడైతే థియోడలైట్ తోటి మనం బెలూన్స్ని అబ్జర్వ్ చేయడం జరిగేది. ఆ బెలూన్స్ థియోడలైట్, ఆప్టికల్ థియోడలైట్ అంటే జస్ట్ లైక్ అది టెలిస్కోప్లా ఉంటుంది. దాంట్లో మనం బెలూన్ చూస్తూ దాని యొక్క స్పేస్లో దాన్ని అంటే ఎజిముతల్ యాంగిల్ ఎలా ఉంటుంది, ఎలివేషన్ యాంగిల్ ఉంటుంది, రేంజ్ ఇలాంటివి ఇవన్నీ కన్నా తర్వాత రాడార్స్ యూజ్ చేయడం జరిగింది. ఆ రాడార్స్ కూడా ఇప్పుడు అవుట్ అంటే విండ్ ఫైండింగ్ రాడార్స్ అంటారు. ఆ తర్వాత అరౌండ్ టూ థౌజండ్ ఇయర్ నుంచి కూడా డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది మన డిపార్ట్మెంట్లోను. ఇటువంటి కొత్త కొత్త టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకోవటం, క్వాలిటేటివ్ ఫోర్కాస్ట్ ఇవ్వటానికి వీటన్నిటికీ మనం ఉపయోగపడతాం. అంటే ఇప్పుడు సుమారు మా ఇదివరకు అతి తక్కువ నెంబర్లు ఉండేవి, ఇప్పుడు అవి నెంబరు చాలా around eleven hundred and forty two automatic weather స్టేషన్స్ని all over ఇండియాలో మనం వాటిని ఇన్స్టాల్ చేయటం, వాటి నుంచి మన రియల్ టైమ్ బేసిస్లో డేటా తీసుకోవడం జరుగుతుంది.
సార్, అంటే ఇప్పుడు టెక్నాలజీ కోసం మనం మాట్లాడుకున్నాం కాబట్టి గతంలో నైన్టీన్ సెవెన్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో నాకు గుర్తుంది, అంటే నా చదువుకున్నాను, దివిసీమలో ఒక సైక్లోన్ వచ్చింది సార్, దివిసీమ సైక్లోన్.
Yes, okay okay okay
ఆ దివిసీమ సైక్లోన్లో చాలామంది చనిపోయారు, అంటే ఇన్ఫర్మేషన్ లేక అప్పట్లో. సో ఇటీవల మనకు విశాఖపట్నంలోనే హుద్దు తుఫాన్ వచ్చింది.
yes okay
సో ప్రాణ నష్టం చాలా వరకు తగ్గింది. సో అప్పట్లో చాలా ప్రాణ నష్టం ఎక్కువగా ఉంది, సో ఇప్పుడు తగ్గింది. అంటే టెక్నాలజీ కూడా అప్పటికి ఇప్పటికి మార్పులు చాలా మారింది అనుకోవచ్చా సార్?
ఈ విశాఖపట్నంలో ఈ తుఫాన్ హెచ్చరిక కేంద్రం నెలకొల్పింది అరౌండ్ నైన్టీన్ సెవెంటీ ఫోర్ సెప్టెంబర్లో మనం దీన్ని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఎందుకంటే కంటిన్యూస్గా మనకి ఎన్నో సైక్లోన్స్ రావడం, తర్వాత అప్పుడు అప్పుడున్న cyclone district disaster mitigation committees, Andhra Pradesh government వాళ్ళందరి రికమెండేషన్స్ ద్వారా ఇక్కడ భారత వాతావరణ విభాగం విశాఖపట్నంలో ఒక తుఫాన్ హెచ్చరిక కేంద్రం ఒకటి ఉండాలని నిర్ణయం తీసుకుని ఇక్కడ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పెట్టింది. దానికి పెట్టిన తొలి నాలుగులోనే మనకి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో మనం దివిసీమ ఓపెన్ అంటాం. దివిసీమ ఓపెన్ అంటే అప్పుడు వచ్చిన సూపర్ సైక్లోన్, అప్పుడు దాని ద్వారా జనరేట్ అయినటువంటి winds more than two hundred kilometres per hour ఉన్నాయి. అన్ని గంటకి అంతటి విండ్ స్పీడ్ తోటి అర్ధరాత్రి అది దివిసీమ దగ్గర కృష్ణా జిల్లా నుండి దివిసీమ దగ్గర దగ్గరలో క్రాస్ అవ్వడం, అది అందులోనూ అది స్టామ్ సర్జ్కి అక్కడ ఉన్నటువంటి బాతిమెట్రీ అంటే అంటే ఆహ్, కోస్టల్ కోస్ట్ బాతిమెట్రీ అంటాం. చాలా అనుకూలంగా ఉండటం అంటే విపరీతంగా అలలు ten more than ten metres హైట్‌కి అక్కడ ఆహ్, లేవటం జరిగింది. ముందస్తు ఇన్ఫర్మేషన్ మనం ఆహ్, అప్పుడున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్ సిపి రావు గారు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన ఆయన ముందస్తు ఇన్ఫర్మేషన్ అప్పుడు ఉన్నటువంటి అవైలబుల్ ఇన్ఫర్మేషన్ మనకి టెక్నాలజీ చాలా తక్కువ అయినప్పటికీ కూడా మనకు ఉన్నటువంటి టెక్నాలజీ తోటి సైక్లోన్ మనకి బే ఆఫ్ బెంగాల్ నుంచి వస్తుందండి. నైంటీ ఫోర్లో తీసుకుంటే గుజరాత్లో కూడా ఒక పెద్ద సివియర్ సైక్లోన్ రావటం, దాని ద్వారా కూడా విపరీతమైన ప్రాణ నష్టం. అలాగే నైన్టీన్ నైంటీ నైన్లో ఒరిస్సా సూపర్ సైక్లోన్ ఇటు పారాదీప్ కోస్ట్ దగ్గర అది క్రాస్ అవ్వడం, అక్కడ కూడా వేల కొద్ది పదివేల మంది పైన అక్కడ కూడా నైన్టీన్ నైన్టీ నైన్లో కూడా చనిపోవడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని భారత వాతావరణ విభాగం కూడా ఇటు తుఫాను హెచ్చరికలకు సంబంధించి ఒక సెంట్రలైజ్డ్ సైక్లోన్ వార్నింగ్ డివిజన్ ఒకటి ఉండాలని నిశ్చయించి రాడార్ టెక్నాలజీని ఒకప్పుడు అయితే నేను ఇక్కడ నైన్టీన్ నైంటీస్లో నైన్టీన్ నైంటీ ఫైవ్స్లో కూడా ఇక్కడ యారాడ హిల్ మీద ఉన్నటువంటి సైక్లోన్ డిటెక్షన్ రాడార్లో నేను వర్క్ చేయడం జరిగింది. అక్కడ చూస్తే అప్పుడైతే అమెరికన్ ఈఎస్సీ కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి రాడార్ తోటి అక్కడ మనం చూసి అది కంప్లీట్ అనలాగ్ రాడార్, అంటే అది ఓల్డ్ టెక్నాలజీ తోటి అప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ అవైలబుల్ టెక్నాలజీ తోటి వాళ్ళు తయారు చేశారు. ఈ ఈ రాడార్ యొక్క వ్యూ ఒక horizontal maximum five hundred kilometres వరకు ఉంటుంది. ఆ మ్యాక్సిమం అంటే మనకి సిస్టమ్ కనుక ఇది అది సమ్ ఈ సిస్టమ్స్ అన్నీ కూడా ఎక్కువగా అండమాన్ సీ దగ్గర మనకి డెవలప్ అవుతుంటాయి జనరల్. అవి మనకి అరౌండ్ టూ థౌజండ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటాయి. అయినప్పటికీ మనకి రాడార్ ద్వారా అంటే శాటిలైట్ ద్వారా అయితే ఎంటైర్ గ్లోబ్ అంతా కూడా ఒకేసారి ఫోటో తీస్తుండే. అలాగే ఈ అండమాన్ సీ దగ్గర ఏర్పడినటువంటి సిస్టమ్స్ని కూడా మనం శాటిలైట్ ద్వారా చూడవచ్చు. కానీ వాటి కొన్నటువంటి అవి thirty six thousand kilometre height నుంచి ఫోటోలు తీసుకున్న చేత వాటి కొంచెం రెజల్యూషన్ కొంచెం తక్కువ ఉంటుంది. వేరే అవి కొంచెం దగ్గరికి వచ్చినప్పుడు అంటే రాడార్ రేంజ్లోకి వచ్చిన వచ్చినప్పుడు అయితే మనకి రాడార్ ఇచ్చినటువంటి ఫోటోగ్రాఫ్స్ ఆ సైక్లోన్కి తీసినటువంటి ఫోటోగ్రాఫ్స్ హై రిజల్యూషన్ అవన్నీ కూడా రాడార్ అంటే దగ్గర నుంచి మనకి తీసుకున్న కాబట్టి రిజల్యూషన్ ఎక్కువ ఉంటుంది. దాని నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా యాక్యురసీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్గా దాన్ని position over the sea surface మనం చూసుకుంటే లాటిట్యూడ్ లాంగ్ చూస్తే ఎగ్జాక్ట్గా మనకి ఇస్తుంటుంది. అటువంటి ఈసీ రాడార్స్ తోటి అది కొంచెం ఓల్డ్ మోడల్ అయినప్పటికీ కూడా మనకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వచ్చేది. ఇప్పుడు ఇంకా ఫర్దర్గా టెక్నాలజీ మన డెవలప్ అయ్యి ఇప్పుడు మనకి కైలాసగిరి కొండ మీద కూడా డాప్లర్ వెదర్ రాడార్ మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఒకప్పుడు అయితే మనం తుఫాను క్రాస్ అవుతుందంటే ఇటు నెల్లూరు నుంచి కళింగపట్నం మధ్యన ఎక్కడో క్రాస్ అవుతుంది అనుకుని చెప్పే స్టేజ్లో ఒకప్పుడు ఉండేవాళ్ళం మనం.
అవును సార్, ఎందుకంటే గతంలో వాతావరణ శాఖ ఒక సూచన చేసిందంటే వాళ్ళు చెప్పారంటే అది జరగదురా, అది వర్షం పడుతుందంటే పడదురా అనే ఒక విమర్శలు ఎక్కువగా ఉండేవి, అంటే అప్పుడు ఉన్న టెక్నాలజీని బట్టి.
అప్పుడు ఉన్నటువంటి
కానీ ఇప్పుడు మనం చూసాం రియల్గా ఏదైతే Diviseema nineteen seventy seven to two thousand fourteen Hudhud తుఫాన్ ఏదైతే సింగిల్ డిజిట్లో ప్రాణ నష్టాన్ని ముందే నివారించగలిగామంటే దానికి కారణం ఇప్పుడున్న టెక్నాలజీ.
ఇప్పుడు టెక్నాలజీని దాన్ని మనం అంతలాగా మన అంటే టెక్నాలజీ డెవలప్మెంట్ని ఎప్పటికప్పుడు మనం అందిపుచ్చుకుంటున్నాం.
అవును
అలాగే ఈ మోడర్న్ టెక్నాలజీని ఇప్పుడు ఉన్నటువంటి మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా ఫాస్ట్గా మనం ఎప్పటికప్పుడు వితిన్ చాలా తక్కువ టైంలో. ఒకప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ స్టేట్ గవర్నమెంట్కి పంపించడానికి టెన్ అవర్స్ పట్టి త్రూ టెలిగ్రామ్స్ ద్వారా. ఇప్పుడు అంతా ఎలక్ట్రానిక్ మెయిల్ సిస్టమ్, జీమెయిల్, ఈ మెయిలింగ్ సిస్టమ్ ద్వారా మనం చేస్తున్నాం. అలాగే టెలిఫోన్, what ever the ఇప్పుడు అలాగే వీటిల్లో ఈ ప్రింట్ మీడియా కూడా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఎంతో మనకి ఒక రకంగా సాయం చేస్తుంది. ఎందుకంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ బేసిస్లో ట్వం వాళ్ళు కంటిన్యూస్గా బ్రాడ్కాస్ట్ చేయడం, టెలికాస్ట్ చేయడం, దాని చేత ఇక్కడ మన ఇన్ఫర్మేషన్ విత్ ఇన్ అవర్స్లో, విత్ ఇన్ లెస్ దాన్ one అవర్లో ఇన్ఫర్మేషన్ మొత్తం ఎంటైర్ పబ్లిక్ అందరికీ చేరటం. అలాగే నెక్స్ట్ దీన్ని ట్యాకిల్ చేయాల్సినటువంటి మెషినరీ, గవర్నమెంట్ మెషినరీ ఏదైతే ఉందో ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ వీళ్ళందరికీ కూడా వెళ్ళటం, ఇదంతా కూడా ఎంతో చక్కగా జరుగుతుంది. వీరంతా కూడా క్రోడీ అంతా అందరూ కూడా ఒక కోఆర్డినేషన్ తోటి ఒక టీం వర్క్లో వీళ్ళందరూ వర్క్ చేస్తున్నారు. చేయడం వల్ల మన ఇంతటి విజయాలు మనం సాధిస్తున్నాం. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఫోర్కాస్టింగ్ ఇవి కూడా మనకి నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి లెవెల్ ఎలా ఉందంటే మనం షార్ట్ రేంజ్ అని, మీడియం రేంజ్ అని, లాంగ్ రేంజ్ అని త్రీ డిఫరెంట్ రేంజెస్లో మనం ఫోర్కాస్ట్. షార్ట్ రేంజ్ అంటే నెక్స్ట్ త్రీ డేస్ వరకు ఎలా ఉంటుంది, మీడియం రేంజ్ అంటే next seven to ten days వరకు ఎలా ఉంటుంది, లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ అంటే సీజనల్ ఫోర్కాస్ట్ కూడా ఇస్తున్నాం మనం. సీజనల్ ఫోర్కాస్ట్ అంటే ఓన్లీ తుఫాన్లు ఇవి ఒకటి నుంచే కాకుండా మాన్సూన్స్ కానీ, మాన్సూన్స్ మనకి ఎక్కువగా మనకి ఇండియన్ ఎకానమీని ప్రభావం చేసేటువంటిది ప్రధానమైనటువంటిది నైరుతి ఋతుపవనాలు. అవి జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా వచ్చేటువంటి వర్షపాతం ద్వారానే ఎంటైర్ అగ్రికల్చరల్ ఫీల్డ్ అంతా కూడా దాని మీదే డిపెండ్ అయి ఉంది.
దేశం యొక్క ఆర్థిక అవును
అంచేత దాన్ని కూడా మనం April first April month onwards next ఇప్పుడు రాబోయేటటువంటి ఈ సీజన్ ఎలా ఉంటుంది, నార్మల్కి నార్మల్ రైన్ఫాల్స్ వస్తాయా, ఆ normal below normal, above normal, అలాగే లా దాన్ని మాన్సూన్ ప్రభావం చేసేటువంటి లార్జ్ స్కేల్ ఆసిలేషన్స్ ఉన్నాయి, జస్ట్ లైక్ ఎల్నినో అని కానీ ఇండియన్ ఓషన్ టైప్ కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కూడా మనం ముందుగానే మనకున్న కంప్యూటింగ్ సిస్టమ్ ద్వారా మనం తెలుసుకుంటున్నాం, మనం అవకాశం కల్పిస్తున్నాం.
అవును సార్, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల తరబడి ఈ ఫోర్కాస్ట్ ఇవ్వడం వల్ల అంటే సామాన్య మానవులకి అంత ఉపయోగం లేకపోయినప్పటికీ కొన్ని ఫోర్కాస్ట్ మీద ఆధారపడి కొన్ని సంస్థలు ఉంటాయి సార్, కొన్ని వ్యవస్థలు ఉంటాయి.
అవును
రైల్వేస్ కానీ, నౌకాశ్రయాలు కానీ, పోర్ట్లు కానివ్వండి, I mean రైతులు కొన్ని అంటే సీజనల్ పంటలు వేసుకునే వాళ్ళకి కానీ వీళ్ళంతా కూడా ఈ వెదర్ ఫోర్కాస్ట్ మీద కొన్ని ఆధారపడి ఉంటారు సార్. అంటే ఈ ఫోర్కాస్ట్ వచ్చిన దాన్ని బట్టి విమాన ప్రయాణం చేయాలనుకునే వారికి కానీ, విమానాల్లో బయలుదేరాలన్నా, నౌకలు బయలుదేరాలన్నా, లేదంటే నేవీ, వీళ్ళంతా కూడా ఈ ఫోర్కాస్ట్ మీదే డిపెండ్ అయ్యి ఉంటారు సార్.
అవును.
వాళ్ళ నుంచి మీకు ఎలా ఉంటుంది సార్ తోడ్పాటు అది?
ఇప్పుడు మనం మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని రకరకాలుగా మనం ఇటు ఎయిర్పోర్ట్స్ కానీ లేకపోతే షిప్పింగ్ కానీ, షిప్పింగ్ అయితే షిప్పింగ్ ఇండస్ట్రీకి అయితే మనం ఎప్పటికప్పుడు మనం కోస్టల్ వెదర్ బులెటిన్స్ కానీ, సీ ఏరియా బులెటిన్స్ కానీ వాటి రూపంలో మనకి daily two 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 times కానీ, అలాగే స్టార్మ్స్ వచ్చినప్పుడు అయితే మనకి డైలీ సిక్స్ టైమ్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎయిర్పోర్ట్స్కి అయితే కూడా మనం కంటిన్యూస్ ప్రతి ఫ్లైట్కి కూడా ఎన్రూట్ ఫోర్కాస్టింగ్ మనం ఇస్తుంది. ఏ ఫ్లైట్ అయినా కూడా టేక్ ఆఫ్ అవ్వడానికి weather clearance is compulsory, it's mandate for ఆహ్, ఎయిర్ ట్రాఫిక్ అనమాట. A T C air traffic control tower దగ్గర నుంచి వాళ్ళకి పర్మిషన్ వస్తే కానీ పైలట్ కూడా టేక్ ఆఫ్ చేసుకో. వాళ్ళది ఏంటంటే Weather పాయింట్ ఆఫ్ వ్యూలో క్లియర్గా ఉందా లేదా అంటే ఇక్కడ స్టేషన్లోను ఇక్కడ నుంచి విశాఖపట్నం నుంచి ఢిల్లీ ఒక ఫ్లైట్ వెళ్ళాలంటే ఢిల్లీలో Weather ఎలా ఉందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎన్రూట్ వైజాగ్ నుంచి ఢిల్లీ వరకు కూడా ఆ, వాళ్ళు ట్రావెల్ ఫ్లై అయ్యేటువంటి ఫ్లైట్ లెవెల్స్ ఉంటాయి, డిఫరెంట్ లెవెల్స్. ఆ డిఫరెంట్ ఫ్లైట్ లెవెల్స్లో అక్కడ ఉన్నటువంటి ఎన్నో మనం బై రోడ్డు వెళ్తున్నప్పుడు మనం ఎన్నో ఎన్ని ఆటంకాలు ఎదుర్కొంటుంటామో, అలాగే మా- గాల్లో వెళ్ళే విమానాలు కూడా రకరకాలటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు Weather పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నో ఫేస్ చేస్తుంటారు. వాటిని మనం ఏ లెవెల్లో ఎక్కడెక్కడ ఏ లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ దగ్గర ఉందన్నది మనం ముందుగానే వాళ్ళకి ఆ, అంచనాలు వేసి వాళ్ళకి ఇవ్వడం అని చెప్పి అంచేత ప్రతి ఫ్లైట్కి కూడా Weather క్లియరెన్స్ అనేది కంపల్సరీ. అలాగే ఏవియేషన్ ఇండస్ట్రీకి మనం ఈ రకంగా చేస్తున్నాం. అలాగే వ్యవసాయ రైతాంగానికి కూడా నెక్స్ట్ కమింగ్ ఫైవ్ డేస్ కానీ లేకపోతే next coming extended range forecast ద్వారా నెక్స్ట్ కమింగ్ ఫోర్ వీక్స్ వరకు ఆ, ఏ ప్రాంతానికి వ- వర్షపాతం ఎంత మాత్రం ఎంత మేర వచ్చే ఉంది అవకాశం ఉంది, అలాగే గాల్లో తేమ ఎలా ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఎలా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి విండ్ డైరెక్షన్ స్పీడ్స్ ఏ రకంగా ఉంటాయి, వీటి ద్వారా మ- వీ- మన India Meteorological Department plus agricultural department ఈ రెండింటిని సమన్వయం చేసుకుని కాంప్రహెన్సివ్ బులెటిన్స్ని మనం వీక్లీ టూ టైమ్స్ మనం ఇష్యూ చేస్తున్నాం. అలాగే వాటికి సంబంధించిన ఒక మొబైల్ యాప్స్ కూడా మనం తయారు చేస్తాం. మేఘదూత్ అని కానీ డామినీ యాప్స్ కానీ, ఈ డామినీ యాప్స్ ద్వారా అంటే ఆ, మనకి కావాల్సినటువంటి లొకేషన్లో మనం మొబైల్ ఓపెన్ చేసిన ఆ యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ ఆ పర్టికులర్ ప్లేస్లో లైట్నింగ్ ఉంటుందా ఉండదా. అలాగే మనం మీరు ఇందాక అన్నట్టుగా ప్లాన్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి నేను కాకినాడకో లేకపోతే మరొక విజయవాడ వెళ్ళాలి నెక్స్ట్ అంటే కాకినాడ కంటే ఒక next three four hours journey ఉంటుంది. వెళ్ళాలంటే ఈ ప్రాంత ఈ రూట్లో ఇటువంటి థండరస్ క్లౌడ్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా లేవా అంటే ఒకసారి మనం మొబైల్ యాప్స్ ఓపెన్ చేసుకున్నట్టు మన డిపార్ట్మెంట్ వెబ్సైట్ ఓపెన్ చేసుకున్నా కూడా మనకి వెంటనే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంటుంది. దాన్ని బట్టి మనం పోస్ట్ పోన్ చేసుకోవాలా, ఇప్పుడు వెళ్ళొచ్చా, ఇప్పుడు సేఫ్ కాదా అన్నది ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా. అలాగే రైతాంగాలకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మేఘదూత్ అనేటువంటి యాప్ ద్వారా కూడా ఫార్మర్స్ అందరికీ కూడా మనం ఇస్తున్నాం. ఆ, ఇలా రకరకాల సర్వీసెస్ డిపార్ట్మెంట్ ద్వారా అందిస్తుంది.
సార్, ఇప్పుడు <clears throat> పిడుగులు విషయానికి వచ్చాం కాబట్టి ఇవి ఎక్కువగా ఏ- ఏ ప్రాంతాల్లో పడతాయి సార్?
ఉమ్.
అంటే మీరు అన్నారు హై ఎక్కువ హైట్ ఉండే ఈ చెట్లని ఆకర్షిస్తాయి, అక్కడ పడతాయి.
ఉమ్, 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 ఉమ్.
అంటే కొన్ని బిల్డింగ్స్ కూడా ఇటీవల కాలంలో భారీ అంతస్తులు నిర్మిస్తున్నారు.
ఆ, అవును అవును.
సో వాటి మీద పడతాయా? ఇప్పుడు ప్లెయిన్ ఏరియాలో ఎవరైతే రైతులు పంట పని చేసుకున్నారో అక్కడ పడుతున్నాయి అన్నారు. అంటే వీటికి ప్రత్యేక ఏమన్నా ఇవి ఉంటుందా?
ఎస్, కరెక్ట్.
ఆ.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక కరెక్ట్ ఒక మంచి విషయం చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి మోడర్న్ ఏజ్లో ఎక్కువగా ప్రజలందరూ కూడా హై రైజ్ బిల్డింగ్స్ మీద అందరూ మనం ఆ, ఉండాలని కోరుకుంటున్నారు. మనం ఎక్కువగా వేరే ప్రాంతాల్లో చూసినప్పుడు హైదరాబాద్ ఇలాంటి పెద్ద పెద్ద ప్రాంతాల్లో కూడా ఒకప్పుడైతే మనం నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు బిల్డింగ్సే మనం చూసాం. ఇప్పుడు నలభై ఫ్లోర్లు యాభై ఫ్లోర్లు ఉన్న బిల్డింగ్స్ వీటన్నిటి కూడా హై రైజ్, అంటే ఒక తాటి చెట్టు హైట్ కన్నా కూడా మూడు నాలుగు తాటి చెట్ల హైట్ కన్నా ఎక్కువ ఉన్నాయి. వీటి జనరల్గా అది వస్తువు అది చెట్టు అవనండి మరొకటి అవనండి, హైట్ ఎక్కువగా ఉందంటే ఫస్ట్ క్యాచ్ చేసేది ఈ ఎలక్ట్రికల్ డిశ్చార్జ్ కానీ పిడుగు వచ్చేది అంత హైట్ మీద ఉంటుంది. కానీ వీటికి బిల్డింగ్స్ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే వాటికి ప్రాపర్గా లైట్నింగ్ అరెస్టర్స్ పెట్టుకోవాలి. లైట్నింగ్ అరెస్టర్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే అక్కడ పడకపోయేటువంటి పిడుగు పక్కకైనా వెళ్ళిపోతుంది, లేదంటే అది ఎర్త్ అయిపోతుంది. ఎర్త్ అయిపోవడం ద్వారా అక్కడ జరగబోయేటువంటి విపత్తుని మనం నివారించే అవకాశం ఉంటుంది. లేదంటే ఏ బిల్డింగ్కైనా ఇటువంటి లైట్నింగ్ కాంటాక్టర్స్ కానీ లైట్నింగ్ అరెస్టర్స్ కానీ లేకపోతే మటుకి మొత్తం కంప్లీట్ ఎలక్ట్రికల్ డిశ్చార్జ్ అయ్యి మొత్తం చాలా ప్రాణ నష్టం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి డివైసెస్ అన్నీ చెడిపోవడం కానీ జరిగే చాలు. ఇటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సార్, ఇప్పుడు సైక్లోన్ విషయాలకు వస్తే ఒక ఇంట్రెస్టింగ్ నేమ్స్ ఉంటాయి సార్ ఈ తుఫాన్లకి. ఈ పైలాన్ అని, తిత్లీ అని, హుద్హుద్ అని, ఇలాగా చాలా రకాల కొత్త కొత్త పేర్లు అన్నీ ఉంటుంటాయి. అసలు ఈ పేర్లని ఎవరు డిసైడ్ చేస్తారు? పేర్లు ఎందుకు పెడతారు సార్? అసలు దీనికైనా ప్రత్యేక ఉంటుందా?
అసలు ఇప్పుడు జనరల్గా అయితే మనం ఏదైనా ఒక సైక్లోన్ ఒక రిఫరెన్స్ తీసుకోవాలనుకుంటే రిఫరెన్స్ తీసుకోవాలనుకుంటే సమా ఇప్పుడు ఇందాక మనం చెప్పినట్టుగా నైన్టీన్ సెవెంటీ సెవెన్ దివిసీమ సైక్లోన్ అని చెప్పారు. అయితే ఆ ఇయర్ ఆ దివిసీమ ఆ పేర్లు అది చెప్తేనే కానీ మీకు ఆ యొక్క సైక్లోన్ యొక్క దాని గురించిన ఇన్ఫర్మేషన్ మీకు మైండ్లోకి మనకి రిఫరెన్స్. అలాగే ఇలాంటివి సపోజ్ ఆ దివిసీమలోనే వరుసగా ఒకే సంవత్సరంలో మూడు సైక్లోన్స్ వచ్చినాయి అనుకోండి, నైన్టీన్ సెవెంటీ సెవెన్లో దివిసీమలోనే వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మన దేన్ని రూల్ రూల్ అవుట్ చేయడానికి లేదు. టూ టూ డిఫరెంట్ సీజన్స్ ఉన్నాయి మనకి. ప్రీ మాన్సూన్ సీజన్లోనూ వస్తాయి, లేకపోతే పోస్ట్ మాన్సూన్ సీజన్లో కూడా తుఫాన్లు వస్తుంటాయి. ఒకసారి రెండు మూడు సైక్లోన్స్ వస్తాయి. ఆ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వచ్చి మొదటి సైక్లోనే రెండో సైక్లోన్ ఇలా కాకుండా ఇలా ఇటువంటి కన్ఫ్యూజన్స్ అన్నింటినీ అవాయిడ్ చేయడం కోసమని నేమింగ్ పెట్టాలనేది డబ్ల్యూ వరల్డ్ మెట్రో ఆర్గనైజేషన్స్ వాళ్ళు జెనీవాలో వాళ్ళు ప్రతిపాదన చేశారు.
అవును
అది అరౌండ్ టూ థౌజండ్ ఫోర్లో అది స్టార్ట్ చేశారు. అవి ఈ నేమ్స్ అంటారు. ఇవన్నీ ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్లో మనకి అంటే మనకి ఈ బాధ్యత అంతా కూడా regional specialised meteorological centre R S M C అనేది ఐఎండీలో ఒక విభాగం. అది అది ఢిల్లీలో వర్క్ చేస్తుంది. వేరే ఒక ఏంటంటే మనకి చుట్టూరు ఉన్న నైబరింగ్ కంట్రీస్ అంటే సౌత్ ఏషియన్ ఇవి సార్క్ కంట్రీస్ అవన్నీ ఉన్నాయి కదా, like this Bangladesh, Burma, Thailand కానీ, ఇటువైపు పాకిస్తాన్, యెమెన్, ఇలాంటి ఈ కంట్రీస్ వీళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మన ఫోర్కాస్ట్ ఇచ్చేటువంటి బాధ్యత డబ్ల్యూఎంఓ మన ఐఎండీకే ఇచ్చింది సైక్లోన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అంచేత ఈ నేమింగ్స్ కూడా డిఫరెంట్ కంట్రీస్ నుంచి మనం తీసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు భారత వాతావరణ శాఖ నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంది. సో ఇప్పుడు భవిష్యత్ లక్ష్యం ఏంటి సార్?
భవిష్యత్ లక్ష్యం చూసుకుంటే ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మనం ఒకప్పుడు ఉన్నటువంటి సబ్ డివిజనల్ ఫోర్కాస్ట్ వరకు ఇచ్చేవాళ్ళం. తర్వాత దాన్ని మనం క్రమేపీ డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు ఫోర్కాస్ట్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతం అంటే నెక్స్ట్ కమింగ్ టెన్ డేస్లో డిస్ట్రిక్ట్ వైజ్ ఫోర్కాస్ట్ అలా. ఇప్పుడు మన భవిష్యత్తులో ఏ రకంగా అంటే డిస్ట్రిక్ట్ వైజ్లో ఎక్కడో ఒకటి రెండు చోట్ల వర్షం పడుతుందని చెప్పేది కన్నా మండల్ వైజ్గా ఏ మండలాల్లో ఎక్కువగా వర్షపాతం పడుతుంది అది అంటే మండల్ లెవెల్ ఫోర్కాస్ట్. అలాగే నెక్స్ట్ ఇంకా మనం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు కూడా విజన్ని తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా జరిగిన జనవరి ఫిఫ్టీన్త్ని ఈ నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారత వాతావరణ విభాగం అండ్ దానికి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ వీళ్ళందరూ కూడా జరిగినటువంటి ఫంక్షన్లో దానికి ప్రధానమంత్రి గారు కూడా దీనికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వాళ్ళ సమక్షంలో మన లక్ష్యంగా ఆయన సమక్షంలో తీసుకున్నటువంటి ఏంటంటే పంచాయతీ లెవెల్ వరకు కూడా నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో అంటే మనం ఒక డ్రాఫ్ట్ తయారు చేసుకున్నాం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు ఈ డిపార్ట్మెంట్ యొక్క వృద్ధి ఎలా ఏ రకంగా ఉండాలనేది. అలాగే ఈ డాప్లర్ రాడార్స్ కాకుండా అలాగే శాటిలైట్ టెక్నాలజీని కూడా ఇంకా మనం మరింతగా పెంచుకోవాలని ఇటువంటి లక్ష్యం వీటన్నిటిని కూడా మిషన్ మౌసమ్ అనేటువంటి పెద్ద భారీ ప్రాజెక్ట్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దానికి ఆమోదించడం జరిగింది. దీని ద్వారా వీటిని ఇంకా మరింత ఆధునీకరించుకోవడానికి ఇప్పుడున్న సూపర్ కంప్యూటర్ సిస్టమ్స్ని కూడా ఇంకా మరింతగా పెంచుకోవడానికి కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకోవడానికి, లేకపోతే ఫోర్కాస్టింగ్ స్కిల్స్ పెంచుకోవడానికి దోహదపడేటువంటి రకరకాల చర్యలు ఈ డిపార్ట్మెంట్ తీసుకుని మరింతగా ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని మనం ప్లాన్ చేసుకుంటున్నాం భవిష్యత్తులో.
ధన్యవాదాలు సార్. ఈ వాతావరణ శాఖ నూట యాభై ఏళ్ల ప్రయాణం గురించి క్లుప్తంగా Politikos మీడియా వీక్షకులకు వివరించినందుకు. సో ఏదైతే ఇప్పుడు ఈ భారత వాతావరణ శాఖ మా ఈ నూట యాభై ఏళ్ళ పూర్తి చేసుకున్న సందర్భంగా మిషన్ మౌసం అంటే జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి అలాగే నియోజకవర్గ స్థాయి వరకు ఎలా అయితే ఫోర్కాస్ట్ ఇస్తున్నామో, ఎప్పటికప్పుడు తాజా వాతావరణ పరిస్థితిని ఇస్తున్నారో, సో అదే గ్రామీణ స్థాయి, పంచాయతీ స్థాయి, మండల స్థాయికి లో కూడా ఈ వాతావరణ శాఖ అప్డేట్స్ను తీసుకెళ్లేలా ఈ మిషన్ మౌసం పేరిట తీసుకొస్తున్నామని వాతావరణ శాఖ అధికారి కేవీ శ్రీనివాస్ చెప్తున్నారు. ఇది ఈ వాతావరణ శాఖ నూట యాభై ఏళ్ల ప్రస్థానం. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.